బంగ్లాదేశ్ ప్రధానిగా పదవీచ్యుతురాలైన Sheikh Hasina ప్రస్తుతం భారత్లో ఆశ్రయం పొందుతున్నారు. ఇటీవల అవామీ లీగ్ పార్టీ ఫేస్బుక్ అకౌంట్లో పోస్ట్ చేసిన ఆడియో సందేశంలో హసీనా కీలక వ్యాఖ్యలు చేశారు. తనపై జరిగిన హత్యాయత్నాలను హసీనా ప్రస్తావించారు. గతేడాది ఆగస్టులో జరిగిన ఉద్యమం సమయంలోనే తనను హత్య చేయాలని చూశారని, త్రుటిలో తాము తప్పించుకుని భారత్కు చేరుకున్నామన్నారు. ఇప్పుడు అక్కడ ఏర్పడిన తాత్కాలిక ప్రభుత్వం ఆమెను బంగ్లాదేశ్ కు తిరిగి రప్పించాలని ప్లాన్ చేస్తున్న నేపథ్యంలో ఆమె ప్రాణాలకు ముప్పు వాటిల్లుతుందా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి.
గతేడాది ఆగస్టులో బంగ్లాదేశ్లో చెలరేగిన అల్లర్ల కారణంగా ప్రధాని పదవికి రాజీనామా చేసిన Sheikh Hasina ఇప్పుడు భారత్లో ఆశ్రయం పొందుతున్నారు. ఆందోళనకారులు ప్రధాని భవనాన్ని చుట్టుముడుతున్నారనే సమాచారంతో ఆర్మీ సలహాతో ఆమె తన పదవికి రాజీనామా చేసి దేశం విడిచి పారిపోయారు. గత కొన్నేళ్లుగా Sheikh Hasina భారత్తో సత్సంబంధాలు కొనసాగిస్తున్నారు. దీంతో ఆర్మీ సలహాతో హసీనా భారత్ చేరుకుని ఓ రహస్య ప్రదేశంలో ఉంటున్నారు. ఈ క్రమంలోనే Sheikh Hasina పలు కీలక విషయాలను వెల్లడించారు. అధికారంలో ఉన్నప్పుడు తనపై జరిగిన హత్యాయత్నాలపై ఆమె స్పందించారు. రిజర్వేషన్లకు వ్యతిరేకంగా అల్లర్లు జరిగిన సమయంలో దాదాపు 600 మంది వరకు ప్రాణాలు కోల్పోయారు. దీంతో తాను రాజీనామా చేయాల్సి వచ్చిందన్నారు. అదే సమయంలో తనపై హత్యాయత్నం జరిగిందని హసీనా తెలిపారు. ఈ సమయంలో తాను, తన సోదరి రెహానా 20 నుంచి 25 నిమిషాల వ్యవధిలోనే చావు నుంచి తప్పించుకున్నామన్నారు. చావు నుంచి తప్పించుకుని తాము భారత్ చేరుకున్నామన్నారు. అవామీ లీగ్ పార్టీ ఫేస్బుక్ అకౌంట్లో Sheikh Hasina ఆడియోను విడుదల చేశారు. గతంలోనూ తనపై జరిగిన హత్యాయత్నాలను హసీనా ఆడియో సందేశంలో ప్రస్తావించారు. 2000 సంవత్సరంలో కోటలీపరా బాంబు దాడి నుంచి తాను తప్పించుకున్నానని, ఆ తర్వాత 2004 ఆగస్టులోనూ ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడినట్టు హసీనా వెల్లడించారు. మళ్లీ 2024 ఆగస్టు 5న చావు నుంచి తప్పించుకోగలిగానన్నారు. లేకపోతే ఈ పాటికి ప్రాణాలు కోల్పోయి ఉండేదాన్నని తెలిపారు. తాను ప్రాణాలతో ఉన్నప్పటికీ సొంత దేశం, సొంతింట్లో ఉండే అవకాశం లేకుండా పోయిందంటూ ఆమె భావోద్వేగానికి గురయ్యారు. 2000 సంవత్సరంలో గోపాల్గంజ్ జిల్లాలోని కోటలీపరలో ఎన్నికల ర్యాలీకి వెళ్లిన షేక్ హసీనాపై ఉగ్రవాదులు దాడి చేశారు. హర్కతుల్ జిహాద్ బంగ్లాదేశ్కు చెందిన ఉగ్రవాదులు బాంబులతో ఆమెను హతమార్చాలని ప్రయత్నించారు. అయితే బాంబు దాడి జరుగుతుందన్న సమాచారంతో యాంటీ బాంబ్ స్క్వాడ్లు రంగంలోకి దిగి వాటిని నిర్వీర్యం చేశారు. దీంతో ఆమె ఉగ్రదాడి నుంచి బయటపడ్డారు. ఇక 2004 ఆగస్టులో ఉగ్రవాద వ్యతిరేక ర్యాలీలో దాడి జరిగింది. ఇందులో 24 మంది మృతి చెందగా 500 మంది గాయపడ్డారు. ఈ దాడిలో హసీనాకు సైతం గాయాలయ్యాయి.
Sheikh Hasina గత 16 ఏళ్లుగా నిర్విరామంగా బంగ్లాదేశ్ను పాలించారు. అయితే గత ఏడాది రిజర్వేషన్లకు వ్యతిరేకంగా జరిగిన ఉద్యమంతో దానికి ఎండ్ కార్డ్ పడింది. దీంతో అక్కడ మహమ్మద్ యూనస్ నేతృత్వంలో బంగ్లాదేశ్లో తాత్కాలిక ప్రభుత్వం ఏర్పడింది. ఆమె ప్రధాని పదవి నుంచి దిగిపోయి దేశం విడిచి వెళ్లిపోయిన తర్వాత ఆమెపై పదుల సంఖ్యలో కేసులు నమోదయ్యాయి. హత్యాయత్నం కేసులు సైతం ఆమెపై నమోదవడంతో అరెస్టు వారెంట్లు సైతం జారీ అయ్యాయి. దీంతో షేక్ హసీనాను తమకు అప్పగించాలంటూ భారత్ను బంగ్లాదేశ్ పదే పదే కోరింది. గత డిసెంబర్లో బంగ్లా తాత్కాలిక ప్రభుత్వం భారత ప్రభుత్వానికి షేక్ హసీనాను తమకు అప్పగించాలంటూ దౌత్య సందేశాన్ని పంపింది. అయితే ఈ వ్యవహారంపై తాము వ్యాఖ్యానించాల్సిందేమీ లేదని భారత విదేశీ వ్యవహారాల శాఖ ప్రతినిధి రణ్ధీర్ జైస్వాల్ ప్రకటించారు. ఈ నేపథ్యంలోనే ఆమె పాస్పోర్ట్ను బంగ్లాదేశ్ ప్రభుత్వం రద్దు చేసింది. అయితే షేక్ హసీనాను బంగ్లాదేశ్కు అప్పగించేందుకు భారత్ అంగీకారం చూపించకపోవడంతో రెండు దేశాల మధ్య దౌత్య సంబంధాలు తీవ్రంగా దెబ్బతినే అవకాశాలు కనిపిస్తున్నాయి.